ప్రభునందు ప్రియమైనటువంటి వారలారా, దేవుని బిడ్డలారా, ప్రభుయేసు క్రీస్తు నామములో మీ అందరికీ క్రిస్మస్ శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. నా పేరు రెవరెండ్ బి srinivaspaul, Dornakal అధ్యక్ష మండలం సిఎస్ఐ సంఘం, డోర్నకల్ అధ్యక్ష మండలంలో ఖమ్మం NSP the Holy Trinity మహాదేవాలయ సంఘంలో పాస్టర్ చైర్మన్గా పనిచేస్తూ ఉన్నాను. మరి నాతో పాటుగా నా సహగురువులు డీకెన్ జి సాల్మన్ అభిషేక్ అయ్య గారు, డీకెన్ గోనె కవిరాజ్ అయ్య గారు, మేము ఈ దేవాలయంలో గురువర్గ పరిచర్య చేస్తూ ఉన్నాం. ఈరోజు చాలా ప్రాముఖ్యమైనటువంటి రోజు, క్రిస్మస్ పండగ పర్వదినము. క్రిస్మస్ అనేటువంటి మాటకి అర్థం ఏంటనంటే క్రీస్తును ఆరాధించడం లేదా క్రీస్తును ముద్దాడటం. ఈ రోజున మానవుడిగా, దేవుడిగా, ప్రభువుగా ఆయన తన్ను తాను ప్రత్యక్షపరుచుకున్నటువంటి రోజు. నరావతారుడైనటువంటి క్రీస్తుగా ఆ పరలోకాన్ని వదిలిపెట్టి భూమి మీదకి కన్య అయిన గర్భమందున పశువుల పాకలో బేదలేము పురములో యేసు ప్రభు వారు జన్మించారు. ఆయన యొక్క ఆ జన్మదినాన్ని జరుపుకుంటూ ఈ రోజున ప్రపంచంలోను అలాగనే భారతదేశంలో నలుమూలలా కూడా ఈ పండగ ఎంతో సంతోషంగా జరుపుకుంటూ ఉన్నారు. కాబట్టి ఈ రోజున ఈ మహాదేవాలయంలో క్రీస్తు యొక్క జన్మదిన మహోత్సవాన్ని ఎంతో సంబరాలుగా జరుపుకుంటూ ఉన్నాం. ఉదయకాలము ఆరాధనలో మరి సుమారుగా 2000 మంది ప్రజలు ఈ ఆరాధనలో పాల్పొందినారు. అలాగనే ఇప్పుడు జరిగినటువంటి ఆరాధనలో కూడా మరి సుమారుగా ఒక 500-600 మంది ఈ ఆరాధనలో పాల్పొందటం జరిగింది. క్రిస్మస్ అనేది మానవ జీవితానికి ఒక రక్షణ ఇస్తుంది అనేటువంటి సందేశాన్ని దేవుడు అందిస్తూ ఉన్నాడు. పూర్వకాలంలో ప్రవక్తలు అనేక మంది ప్రవచనాలు ప్రవచించారు. వారిలో ముఖ్యంగా గమనించినట్లయితే యెషయా ప్రవక్త చాలా పెద్ద ప్రవక్త. ఆయన చెప్పబడినటువంటి మాట యెషయా గ్రంథము 9వ అధ్యాయం 6వ వచనంలో, ఏలి అనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారం ఉంటుంది, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానమిచ్చు అధిపతి అని ఆయనకు పేరు పెట్టబడుతుందని క్రీస్తు పూర్వం 700 సంవత్సరాల క్రితమే మరి యెషయా ప్రవక్త ప్రవచించారు. అంత మాత్రమే కాదు, ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా చీకటిలో, పాపములో, శాపములో, రోగములో జీవిస్తూ ఉంటే, ఇదిగో మరి చీకటిలో ఉన్నవారు వెలుగును చూచుచున్నారు అనేటువంటి సత్యాన్ని కూడా యెషయా ప్రవక్త అందించాడు. అంత మాత్రమే కాకుండా పాత నిబంధనలో మీకా ప్రవక్త కూడా 5వ అధ్యాయం 2వ వచనంలో, యూదయ బెత్లెహేమా ఎఫ్రాతా, యూదులలో నీవెంత మాత్రమును అల్పమైన దానవు కాదు, ఇదిగో నీలో నుండే మరి ప్రజలను పరిపాలించబోయే అధిపతి రాబోతున్నాడని క్రీస్తు పూర్వం 800 సంవత్సరాల క్రితమే మీకా ప్రవక్త ప్రవచనాన్ని ప్రవచించాడు. అదే ప్రవచనాల నెరవేర్పుగాను ఈ రోజున దేవుడు మానవుడిగా అవతరించి పరలోకము నుండి భూమి మీదకి దిగి వచ్చినటువంటి రోజు. యెషయా ప్రవక్త చెప్పబడిన మాట ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కనును, అతనికి ఇమ్మానుయేల్ అని పేరు పెట్టబడును. ఇమ్మానుయేల్ అనేటువంటి మాటకి అర్థం ఏంటంటే దేవుడు మనకు తోడు అని అర్థం. ఈ రోజున ప్రభు మనతో ఉండడానికి, మనలను ఆశీర్వదించడానికి, ముఖ్యంగా సమసమాజ స్థాపన చేయడానికి, రెండవది నవ సమాజ నిర్మాణం చేయడానికి, చీకటిలో ఉన్నటువంటి వారిని వెలుగులో నడిపించడానికి, పాపములో ఉన్నటువంటి వారిని పుణ్యమార్గములోనికి నడిపించడానికి, మరణములో ఉన్నటువంటి వారిని జీవములోనికి నడిపించడానికి, బీదవారి ఆకలిని తీర్చడానికి, ధనవంతులైన వారిని, బలవంతులైనటువంటి వారిని సింహాసనం మీద నుండి పడద్రోసి దీనులైనటువంటి వారిని సింహాసనం ఎక్కించడానికి ఆయన మానవుడిగా, దేవుడిగా ప్రజల మధ్యలోనికి దిగి వచ్చినటువంటి రోజు. మొట్టమొదటి సందేశం మరి ముందుగా ఆ ఊరు వెలుపట అణిచివేయబడిన వారు, త్రోసివేయబడిన వారు, నెట్టివేయబడినటువంటి సమాజంగా ఉన్నవారు గొల్లలు. ఎప్పుడు కూడా వారు దేవుని దగ్గరకు వచ్చిన వారు కాదు. సమాజంలో ఎన్నిక లేని వారు, గుర్తింపు లేనటువంటి ప్రజలుగా ఆ గొల్లలు ఊరు వెలుపట జీవిస్తూ ఉంటే దేవుని యొక్క దూత గొల్లల దగ్గరికి వెళ్ళి మరి లూకా సువార్త 2వ అధ్యాయము 10వ వచనములో, గొల్లలారా భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోయే మహా సంతోషకరమైన శుభవర్తమానము నేను మీకు తెలియజేస్తున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకే పుట్టి ఉన్నాడు అనేటువంటి ఒక వర్తమానాన్ని గొల్లలు అందుకున్నప్పుడు గొల్లలందరూ కూడా పరవశం పొందారు. వారు పామరులు, విద్య లేనటువంటి వారు. వారికి ఒక ఆనవాలును కూడా దేవదూత అందించింది. ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి పశువుల తొట్టిలో పడుకొని యుండుట మీరు చూస్తారు అని ఒక ఆనవాలును, ఒక సింబలను కూడా గొల్లలకి అందించడం జరిగింది. వారు ఆ ఆనవాలతోటి పరుగు పరుగున బయలుదేరి ఆ సత్రములో బాలయేసును చూసి సాగిలపడ్డారు, మరి సందర్శించారు, సాష్టాంగపడ్డారు, దేవుణ్ణి ఎంతగానో ఆరాధించారు. అంత మాత్రమే కాదు, గ్రీకు దేశము నుంచి కూడా ముగ్గురు జ్ఞానులు, కాస్పర్, బెల్తసాజర్, ఆర్టుబాన్ అనేటువంటి వారు ముగ్గురు జ్ఞానులు కూడా బయలుదేరి యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడా అని చెప్పి మరి ఖగోళ శాస్త్రాలన్నిటిని కూడా పరిశోధించి హేరోదు రాజు దగ్గరకు వచ్చి అడిగినారు. హేరోదు రాజు కూడా కలవరపడ్డాడు. నేనే రాజుగా ఉంటే ఇంకొక రాజుగా పుట్టడం అని మీరే వెళ్ళి తెలుసుకొని రండి అని వారికి సందేశం ఇచ్చినప్పుడు ఆ జ్ఞానులు మరి ఎక్కువగా ఆ జ్ఞానాన్ని వెతుకుతారు. కానీ యేసు ఎక్కడ పుట్టాడో, ఎందుకు పుట్టాడో, ఎలా పుట్టాడో, మానవుల పట్ల ఆయనకున్న ప్రేమ ఏంటో తెలుసుకోవడానికి వారు వెళుతూ ఉండగా ఒక నక్షత్రం వారికి కనబడింది.
వారు ఆ నక్షత్రమును చూసి అత్యానందభరితులై ఆ బాల యేసు జన్మించినటువంటి స్థలాన్ని వారు దర్శించడం జరుగుతుంది. ఆ బాల యేసును చూడగానే జ్ఞానులు కూడా మరి ఎంతగానో సాష్టాంగపడ్డారు. వారు పెట్టెలను విప్పారు. బంగారమును, బోలెమును, సాంబ్రాణిని కానుకగా ఇచ్చి వారు దేవుణ్ణి ఆరాధించారు. ఈ రోజున ప్రియమైనటువంటి వారలారా, దేవుని బిడ్డలారా, ఈనాడు మానవులకి కావలసింది ఏంటంటే రక్షణ కావాలి. ఈ రోజున పాపములో శాపములో ఉన్న మానవులందరినీ విమోచించడానికి ఆయన ఈ లోకానికి మానవుడిగా దిగి వచ్చాడు. అందుకనే లూకా సువార్త 4వ అధ్యాయం 18వ వచనములో నజరేత్ మేనిఫెస్టో, ఇదిగో ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించడానికి, చెరలోనున్న వారిని విడిపించడానికి, గుడ్డి వారికి చూపును కలిగించడానికి, హితవత్సరము ప్రకటించడానికి నేను ఈ లోకానికి వచ్చాను అనేటువంటి సత్యాన్ని యేసు ప్రభువు వారు తెలియజేశారు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ లోకములో మనిషిని మనిషిలాగా చూసిన వాడు ఒక యేసు ప్రభువే.